ktr మీద CM revanthreddy ఆదేశాల మేరకు ACB నమోదు చేసిన FIR 14/2024లోని అన్ని వివరాలను ఒకటికి రెండు సార్లు లోతుగా పరిశీలిస్తే ఈ కేసు నిలిచేది కాదని స్పష్టంగా తెలుస్తోందని hyderabad క్రైమ్ బ్రాంచ్కు 2 సంవత్సరాలు డీసీపీగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఆయన మాటల ప్రకారం ఈ కేసులో ఎలాంటి పసా లేదు. ప్రస్తుత పట్టణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీచే ఇప్పించిన ఫిర్యాదులో ఎక్కడా కూడా సదరు 55 కోట్ల రూపాయల నుండి ఒక్క పైసా కూడా కేటీఆర్ గారి జేబుల్లోకి వెళ్లినట్టు నిరూపించలేదు. దర్యాప్తు అధికారులు 6 నెలలు శ్రమించినా ఏమీ తేల్చలేదు. అరవింద్ కుమార్ ఐఏఎస్ మరియు చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల మీద కూడా అవినీతి జరిగినట్లు ఈ ఫిర్యాదులో నిరూపించలేకపోయారు. దర్యాప్తు అధికారులు చూపించిందంతా ప్రొసీజర్ వయలేషన్స్ మాత్రమే. వీటికి శాఖాపరమైన ఎంక్వైరీ చేసి నిజమేందో తెలుసుకుంటే సరిపోయేది. అది ఇప్పటికే జరిగింది. సచివాలయంలో ఇలాంటి ప్రొసీజర్ వయలేషన్స్ ప్రతి డిపార్ట్మెంట్లో రోజు జరుగుతూ ఉంటాయి. అట్లా చేయకపోతే అనుకున్న లక్ష్యం నెరవేరదు, ప్రజలు ఇబ్బంది పడతారు. ఇలాంటి వయలేషన్స్ను తర్వాత క్యాబినెట్లో పెట్టి క్రమబద్ధీకరిస్తారు. వీటి మీద స్పష్టత లేని వాళ్లకు ప్రతీదీ వయోలేషన్ లాగానే కనిపిస్తుంది. ఇందులో ఖర్చు పెట్టిన 55 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వందల కోట్ల రాబడి కోసమే పెట్టినాం. మీకేమైనా అనుమానాలుంటే అన్నీ అసెంబ్లీ సాక్షిగా నివృత్తి చేస్తా అని కేటీఆర్ అంటున్నా ప్రభుత్వం మాత్రం ఏసీబీకి ఫైల్ అప్పగించింది. ఏసీబీ కేసు నమోదు చేసింది. అసలు ఈ విషయంలో ప్రభుత్వ ఖజానాకు ఏమైనా నష్టం జరిగిందంటే అది ప్రస్తుత ముఖ్యమంత్రి revanthreddy తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్లేనని ప్రవీణ్ కుమార్ అంటున్నారు. ఫార్ములా ఈ అగ్రిమెంట్ రద్దు వల్లనే ఖజానాకు తీరని నష్టం వచ్చిందని పేర్కొన్నారు. అందువల్లే Telangana కు వచ్చే వందల కోట్ల రాబడి ఆగిపోయింది.